నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కి స్వాగతం.
రామసాగరం విలేజ్. ఈ మైనింగ్కి 2019 నుంచి స్టాక్ పర్మిషన్ లేదు.
ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళ కాగితం తెమ్మంటుంది. వాళ్ళ దగ్గర కాగితం
2019 నాటికి పర్మిషన్ క్లోజ్ అయిపోయింది. అయినప్పటికీ దీనికి పర్మిషన్ లేకపోయినా ఈ మైన్ రన్ చేస్తున్నారు.
మైనింగ్ పర్మిషన్.
ఏ విధంగా రన్ చేస్తున్నారు, ఎవరు పర్మిషన్ ఇస్తే రన్ చేస్తున్నారు?
ఒక్క నిమిషం వాయిస్.
ఊర్లో పబ్లిక్ జనాభా వచ్చి అడిగితే మాకు అన్నీ ఉన్నాయి అది ఇది అని బెదిరిస్తూ, మీరు ఇక్కడ వచ్చి అడగడానికి ఎవరు మీరు అని బెదిరిస్తున్నారు.
అది మేనేజ్ చేసుకుని అదే ఊరు అని చెప్పి కలెక్టర్ గారు అందరూ వస్తారు మేడం. ఈ ఊళ్ళో పెట్టి ఎవరో ఒకటి అబ్జెక్షన్ చేస్తారు, అది రికార్డ్ అవుతుంది వీడియో మొత్తం. ఆ వీడియో.
ఒక మెసేజ్ వచ్చింది. ఇక్కడ తూర్పుకొండల అనే విలేజ్లో అక్రమ మైనింగ్ జరుగుతుందని మెసేజ్ రావడంతో ఇక్కడికి స్థానికంగా ఇక్కడికి వచ్చాము, ఫీల్డ్ మీదకి వచ్చాము. ఫీల్డ్ మీదకి వస్తే ఇక్కడైతే వెహికల్స్ ఏమి లేవు. క్వార్జీ దాంట్లో మాత్రము వాటర్ తీస్తుంటే అక్కడ ఒక ట్రాక్టరు, దానికి సంబంధించి ఒక మోటార్ మాత్రమే ఉంది. అవి మాత్రం జనరేటర్ ఉంది. ఆ జనరేటర్ వాటిని మాత్రము పోలీస్ వాళ్ళకి మేము స్వాధీనం చేస్తున్నాము. ఇక్కడున్న మెటీరియల్ని తీసుకోమని చెప్పి మా డీడీ గారు ఒక లెటర్ ఇచ్చున్నారు, వాళ్ళకి పర్మిషన్ లెటర్ ఇచ్చున్నారు. దాని మీద డీడీ గారిని కూడా నేను క్లారిఫికేషన్ అడిగితే ఆ మెటీరియల్ మాత్రము సెగ్రిగేషన్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్పి సార్ కూడా డీడీ గారు కూడా చెప్పున్నారు. దాని ప్రకారంగా వాళ్ళకైతే ఆ మెటీరియల్ మాత్రమే తీసుకోవచ్చు, క్వార్జ్ మాత్రం ఎలా ఏది కూడా తీసుకోకూడదు అనేది డీడీ గారు కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు. కాబట్టి అది మాత్రం చేయనీయం మేము. ఏదైనా చేస్తే కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము.
Thank you.